హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. చూడండి, మా అక్క పూజ చేసుకుంటుందని చెప్పాను కదండి, 7 శనివారాల పూజ. ఆ పూజకి ఇది మూడో వారం అండి. చూడండి, చక్కగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసుకొని చక్కగా అలంకరణ చేసుకున్నారు. తర్వాత లక్ష్మీదేవిని రెడీ చేసుకున్నారండి. గణపతి పూజకి గణపతిని రెడీ చేసుకున్నారు. ఇవి పిండి ప్రమిదలండి, 7 ప్రమిదలు రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత పండు తాంబూలం ముత్తైదువులందరికీ పూలన్నీ రెడీ చేసుకున్నామండి. లిల్లీ పూలు, మందారాలు, గులాబీ పూలు అన్నీ రెడీ చేసుకున్నాము. పూజకి మొత్తం రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకున్నామండి. చక్కగా అందరూ వచ్చి గానామృతం చదివారండి వెంకటేశ్వర స్వామికి. ఈ అక్క దగ్గరుండి చేయించిందండి. చూడండి, దీపం పెట్టుకొని పూజకి రెడీ అయిందండి అక్క. పూజ అయితే స్టార్ట్ చేశారండి. గణపతికి పూజ చేపిస్తున్నారండి. చూడండి, చక్కగా ఆచమనం చేయించి గణపతి పూజ చేపిస్తున్నారు. గణపతి పూజ తర్వాత ప్రసాదాలు నివేదన చేసి అమ్మవారికి కుంకుమార్చన చేశారండి. తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేశారు. తర్వాత గణపతికి హారతి ఇచ్చిందండి అక్క. పానకం, వడపప్పు, చలివిడి ప్రసాదంగా పెట్టుకొని పండు పెట్టుకొని నివేదన చేసిందండి ఫస్ట్ గణపతికి.
పవళించియున్న స్వామి మేలుకో, తిరుమలగిరి పైనను వెలసిన గోవిందుడా మేలుకో, అలమేలు మంగపాతి మేలుకో పద్మావతి నాథుడా, సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను, సుప్రభాత సేవలు సప్తగిరుల వాడవు, మేలుకో మా సేవలన్నీయు అందగా, క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములే చేయగా, పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను.
ఫ్యాన్ కట్టేసుకో.
ముందుగా కొలిచెదమయ్యా రావోయి విఘ్నరాజా, నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. గజముఖ మహాలక్ష్మి ఎప్పుడు హరిపురమే నా తల్లి, మా ఇంటికి ఒక బరి రావమ్మ. ఎప్పుడు హరిపురమే నా తల్లి, మా ఇంటికి ఒక బరి రావమ్మ. పసుపు గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, పసుపు కుంకుమ వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఈ సరి సరి మరి సరి రిమ పామ పామ మానసవాసిని.
గానామృతం అంతా చదివిన తర్వాత స్వామికి కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలన్నీ పెట్టామండి. చూడండి, పులిహోర, పాల తాలికలు ఈరోజు వారానికి ఒక రకం 2-3 రకాలు చేస్తుందండి అక్క. చక్కగా ఇలా పూలతో నామం చేసి అలంకరణ చేసుకోవాలండి. తర్వాత హారతి ఇచ్చేసి అందరి ముత్తైదువులకి బొట్టు పెట్టి పండు తాంబూలం ఇచ్చిందండి.
స్వామి చూడండి ఎంత బాగున్నాడో. చక్కగా అందరికీ ముత్తైదువులందరికీ పండు తాంబూలం ఇచ్చి లాస్ట్లో ఆశీర్వచనం తీసుకుందండి. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel.